అందరికీ నమస్కారం. శ్రీ మొగిలిచర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత విశేషాలను వివరించుకుందాం. వివరిస్తున్నవారు బాలసుబ్రహ్మణ్యం కలవలపల్లి. విక్రాల శేషాచార్యుల వారి ధర్మపత్ని శ్రీదేవమ్మ ప్రభావతి గారిని ఆశీర్వదిస్తూ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించిన ఫలితం బిడ్డగా స్వామిని స్వీకరించడమే అని తరువాత అనుభవంలోకి వచ్చింది. ఒకసారి స్వామి ఈ దంపతులతో మీ ఇంటికి వస్తానని వెంటబడి బండిలో బయలుదేరారు. ఈ దిగంబర యోగి ఇంటికి వస్తే ఎలాగా అని వీరి మనసులో సందేహం కలిగిన తక్షణమే స్వామి గుహలోకి వెళ్ళి చిన్న కొల్లాయి చుట్టుకొని వచ్చారు. బండిలో వెళ్తున్నప్పుడు స్వామి మీదుగా వచ్చిన గాలి దుర్గంధం మోసుకొస్తే యోగి అయినా స్నానం చేయకపోతే భరించడమెలా అని మనసులో అనుకున్న తక్షణం వారం రోజులుగా సమాధి నిష్ఠలో ఉండి స్నానం చేయకపోతే దుర్గంధం రాదా అని నవ్వుతూ సమాధానం చెప్పారు. ఈ మారు వీచిన గాలితో అద్భుత పరిమళం చుట్టుముట్టి మాల్యాద్రి స్వామి అంశయే తమతో వస్తున్నదని వారు భావించారు. స్వామి ఆ దంపతులను కోరిన భూమి పకీరు మాన్యం. రేగు చెట్లతో ముండ్ల పొదలతో నిండిన భూమిని చూసి సంతోషంతో అదే కావాలి, అది మీకు ఈశ్వర సాక్షాత్కారం జరిగిన భూమి అన్నారు. అద్భుత శివలింగం ఒకటి అదే ప్రదేశంలో లభించి వారి పూజా మందిరంలో ఉన్న విషయం వీరికి తర్వాత స్ఫురించింది. స్వామి ఆదేశం ప్రకారం బావి నిర్మాణం పని మొదలుపెట్టిన తరువాత బావిలో పెద్ద బండ పడింది. నీరు పడదని పనివారు నిరాశ చెందారు. కానీ బండను చీల్చుకొని పాతాళగంగ పైకి వచ్చింది. ఎన్నోసార్లు స్వామివారు ఈ దంపతులకు గహనమైన విషయాలు ఎన్నో బోధించారు. ఎవరెన్ని విధాల హేళన చేసినా అకుంఠిత దీక్షతో స్వామివారి ఆదేశాలను వారు పాటించారు. భూమి విషయంలో స్వామివారి కోరిక మళ్లీ లౌకిక ప్రపంచ బంధాలు స్వామికి చుట్టుకుంటాయేమో అని ఈ దంపతులను సందేహంలో పడవేసింది. స్వామికి ఏ గుహ అనుకూలంగా ఉంటే దానికి తలుపులు కిటికీలు అమర్చి అన్ని సౌకర్యాలు సమకూర్చుతామని చెప్పారు. కానీ స్వామి తమకు ప్రత్యేకమైన ఆ భూమే కావాలి అన్నారు. అమ్మవారి ఆదేశం ఈ దంపతుల వల్లనే నెరవేరుతుంది అన్నారు. మొగిలిచెర్లకు 1.5 మైలు దూరంలో శ్రీధర్రావు గారి భూమిలో 5 ఎకరాల స్థలం కోరారు స్వామి. మన్నేరు తమది పిండివాగు మధ్యలో ఉన్న ఆ స్థలాన్ని పకీరుమాన్యం అంటారు. స్థల నిర్ణయం జరిగి బావి తవ్వించుమని చెప్పి స్వామి మాలకొండ చేరారు. ఉదయగిరి తాలూకా గొట్టిగుండాల గ్రామస్తులు బొగ్గవరపు చిన మీరాశెట్టి భార్య వెంకట సుబ్బమ్మ స్వామికి మందిరం నిర్మిస్తాము అన్నారు. వాస్తు ప్రకారం తాము దగ్గరుండి నిర్మాణం చేయిస్తామని స్వామి ఆ స్థలంలో చిన్న పాక వేయించుకుని ఉన్నారు. 7 మాసాలలో నిర్మాణం పూర్తయింది. ఇన్ని రోజులు శ్రీధరరావు గారి ఇంటి నుండే స్వామివారికి ఆహారం వచ్చేది. నిర్మాణం జరుగుతున్నప్పుడు ఎవరైనా భక్తులు వస్తే కొందరితో వేదాంత గోష్ఠి జరిపి వారికి మంత్రోపదేశమో పూజా విధానమో చెప్పేవారు. మరికొందరిపై చీకాకు పడి తన వద్ద మహిమలేవీ లేవని, తనను చూడనక్కరలేదని కసురుకునేవారు. స్వామి విచిత్రమైన ప్రవర్తన గురించి జనం విమర్శించేవారు. శ్రీధరరావు గారింటికి స్వామి వచ్చినప్పుడు వీరు అడిగితే వారి వారి ఆధ్యాత్మిక పరిపక్వతను బట్టి సమాధానం లభిస్తుంది అని చెప్పారు. ఒక దిగంబర యోగి కోసం ఆ దంపతులు పడే శ్రమను చూసి జనం హేళనగా మాట్లాడినా వారు లెక్క చేయలేదు. 1975 ఆగస్టు 15 శ్రావణ శుక్రవారం స్వామివారు మందిర ప్రవేశం చేసి బయట తాళం వేయించారు. స్వామివారికి కావలసిన ఆహార పదార్థాలు 20 దినాలకు ఒకమారు పంపవలసిందని శ్రీధర్రావు దంపతులను కోరారు. అప్పుడప్పుడు మీరాశెట్టి దంపతులు విజయవాడ నుండి చక్కా కేశవులు స్వామి వద్దకు వచ్చి వేదాంత విషయాలు చెప్పించుకుని వెళ్తూ ఉండేవారు. స్వామిని ఎవరైనా వారి వివరాలు తెలుసుకోవాలని అడిగితే వేదాంతపరమైన సమాధానాలు చెప్పేవారు. నీవు ఎవరు? నేనే. సమాధానం: నేనే అంటే కేవలం పరబ్రహ్మ స్వరూపిణి. నీ నామం స్వయం ప్రకాశనామం. నీ గోత్రం పరబ్రహ్మ గోత్రం. నీ వంశం ఋషివంశం. మతం సన్మతం. పీఠం బృహద్వాసిష్ఠ పీఠం. గ్రామం సాంఖ్యం. తాలూకా తారకం. జిల్లా అమనస్కం. రాజధాని అచలం. నిరంతర యోగ ఆసనంలో ఉండే స్వామి శరీరంపై గాయాలు ఏర్పడ్డాయి. అయినా లెక్క చేసేవారు కాదు. 1976 ఏప్రిల్ 30వ తేదీన శ్రీధర్రావు దంపతులు స్వామిని దర్శించి మాట్లాడి వచ్చారు. 1976 మే నెల 3వ తేదీన తమకు పాలు దోసకాయలు పంపించమని శ్రీధర్రావు దంపతులకు చెప్పారు.
అవి తెచ్చి ఇచ్చిన బాలయ్యతో 3 రోజుల వరకు తమ మందిరం వద్దకు ఎవరినీ రావద్దని చెప్పమన్నారు. 6/5/1976 తేదీన స్వామి తపోమందిరం వెలుపల పందిరి కింద ఉత్తరాభిముఖంగా కూర్చొని ధ్యానమగ్నులైనారు. మొగిలిచర్ల వాస్తవ్యుడు గంగాడి ఎరుకలయ్య పనిమీద వెలిగండ్ల గ్రామం పోతూ స్వామిని చూసిపోదామని ప్రహరీ గోడ మీదుగా చూస్తే ధ్యానమగ్నులై కనిపించారు. దూరం నుండే నమస్కరించి పోయి మళ్ళీ మధ్యాహ్నం 12 గంటలకు తిరిగి వస్తూ అట్లాగే ప్రహరీ గోడ మీదుగా చూశాడు. పొద్దున్న తాను చూసినట్లుగానే కనిపించిన స్వామి కొద్దిగా పక్కకు జరిగి ఎండకు దేహం కందిపోయి చలనం లేనట్లుగా అనిపించింది. వెంటనే అతడు మొగిలిచర్లకు వచ్చి శ్రీధర్రావు దంపతులకు తెలియజేశాడు. ధన్యవాదాలు.